Hi friends, welcome to my channel Change Your Life Pick diamonds. ఈరోజు నేను చెప్పబోయే ప్లాను jeevan dhara two. దీని టేబుల్ నెంబర్ వచ్చి ఎనిమిది వందల డెబ్బై రెండు. ఇది గ్యారంటీడ్ రిటర్న్స్. మీకు పాలసీ తీసుకున్నప్పుడు ఎంతైతే ఇంట్రెస్ట్ రేట్ని చెప్పారో అదే ఇంట్రెస్ట్ని మీరు జీవించున్నంత కాలము కంటిన్యూస్గా LIC సంస్థ మీకు అందివ్వడం జరుగుతుంది. దీనిలోని బెనిఫిట్స్ ఏంటంటే single and regular premium payment options దీంట్లో ఉన్నాయి. అంతేకాకుండా మీరు కొంత అమౌంట్ కట్టి ఈ పాలసీని ఓపెన్ చేసినట్లయితే తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మరి కొంత అమౌంట్ని యాడ్ చేయాలి అనుకుంటే ఈ పాలసీకి టాప్అప్ చేసి అమౌంట్ని యాడ్ చేసుకునే సదుపాయం దీంట్లో కలదు. అదేవిధంగా దీంట్లో సింగిల్ ప్రీమియం అంటే ఒకేసారి అమౌంట్ని పే చేస్తాం. అదేవిధంగా రెగ్యులర్ ప్రీమియం అంటే మొత్తం అమౌంట్ని మనం ఒకేసారి పే చేయని అవసరం ఉండదు. దానికి ఐదు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో మనం ఏదో ఒక దాన్ని ఎంచుకుని రెగ్యులర్ ప్రీమియం రూపంలో మనం ప్రీమియంని చెల్లించవచ్చు. ఎలిజిబిలిటీ, దీంట్లో మినిమం ఏజ్ వచ్చి ఇరవై సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. ఇందులో మనం పెన్షన్ని ఎప్పటి నుంచి తీసుకోవడం ప్రారంభించవచ్చు అంటే ఏ ఏజ్ నుంచి తీసుకోవచ్చు. ఇందులో మొత్తం పదకొండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో మినిమం వెస్టింగ్ ఏజ్ వచ్చి ఒకటి నుంచి తొమ్మిదో ఆప్షన్ వరకు మన ఏజ్ ముప్పై సంవత్సరాలు దాటినప్పుడు నుంచి మనం పెన్షన్ని తీసుకోవడం ప్రారంభించవచ్చు. అదేవిధంగా ఆప్షన్ పది పదకొండుకు మాత్రం ముప్పై ఒకటో సంవత్సరం నుంచే పెన్షన్ని తీసుకోవచ్చు. పేమెంట్ మోడ్, దీంట్లో ఇయర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, క్వార్టర్లీ కానీ, అదేవిధంగా మంత్లీ రూపంలో కూడా ప్రీమియంని మనం చెల్లించవచ్చు. మినిమం పెన్షన్, దీంట్లో మినిమం యాన్యుటీ మంత్లీ వచ్చి వెయ్యి రూపాయలు, క్వార్టర్లీ వచ్చి మూడు వేలు, హాఫ్ ఇయర్లీ వచ్చి ఆరు వేలు, ఇయర్లీ వచ్చి పన్నెండు వేలు మనకు లభిస్తుంది. అదేవిధంగా మనం ప్రీమియంని పెంచుకునే కొద్దీ ఈ అమౌంట్ అనేది పెరగడం జరుగుతుంది. నెక్స్ట్ విత్డ్రావల్ ఆప్షన్, ఇందులో రెండు, తొమ్మిది, పది, పదకొండుకు మాత్రమే విత్డ్రావల్ ఆప్షన్ అనేది ఉంది. అది కూడా ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే విత్డ్రా అనేది చేసుకోవచ్చు. విత్డ్రా అమౌంట్ ప్రకారం మనం అమౌంట్ని తీసేస్తే దాని పెన్షన్ బెనిఫిట్ కూడా మనకు తగ్గుతుంది, అంటే పెన్షన్ తక్కువ వస్తుందన్నమాట. ఇందులో టాప్అప్ చేసుకునే సదుపాయం ఉండదు ఈ నాలుగు వాటికి. ఇందులో మూడు సార్లు మాత్రమే విత్డ్రాల్ అనేది చేసుకోగలం. అంటే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ విత్డ్రా అనేది చేయలేము. Next surrender and loan facility. ఇందులో సింగిల్ ప్రీమియం చెల్లించిన వారు ఎప్పుడైనా సరే సరెండర్ చేసుకోవచ్చు, లోన్ కూడా పొందవచ్చు. అదేవిధంగా రెగ్యులర్ రూపంలో ప్రీమియం చెల్లించే వారికి రెండు సంవత్సరాల లోపు సరెండర్ చేయడానికి కానీ లోన్ పొందడానికి కానీ వీలుండదు. రెండు సంవత్సరాల తర్వాత సరెండర్ చేయవచ్చు, లోన్ని కూడా పొందవచ్చు. Next regular premium payment option single life. ఇందులో ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్న ఆప్షన్స్ మాత్రమే ఈ రెగ్యులర్ ప్రీమియం అనేది వర్తిస్తుంది. ఇవి ఏంటంటే option one life annuity for single life. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించున్నంత వరకు పెన్షన్ అనేది లభిస్తుంది. Option two life annuity with return of premium for single life. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి అతను జీవించున్నంత వరకు పెన్షన్ లభిస్తుంది మరియు ఇన్ కేస్ ఏదైనా రిస్క్ జరిగినట్లయితే నామినీకి ప్రీమియం అమౌంట్ని రిటర్న్ చేయడం జరుగుతుంది. Option three life annuity with fifty percent returns of premium after attaining age seventy five years for single life. అంటే అంటే అతను జీవించున్నంత వరకు అతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా అతనికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ రాగానే కట్టిన ప్రీమియంలో ఫిఫ్టీ పర్సెంట్ని రిటర్న్గా అందివ్వడం జరుగుతుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ని ఇన్ కేస్ రిస్క్ జరిగినట్లయితే నామినీకి అందివ్వడం జరుగుతుంది. Option four life annuity with hundred percent return of premium after attaining age seventy five years for single life. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించున్నంతకాలం పెన్షన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా అతని ఏజ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ రాగానే అతను కట్టిన ప్రీమియంని హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ అందివ్వడం జరుగుతుంది. Option five life annuity with fifty percent returns of premium after attaining age eighty years for single life. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించున్నంతకాలము అతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా అతను కట్టిన ప్రీమియంలో ఫిఫ్టీ పర్సెంట్ని ఎయిటీ ఇయర్స్ రాగానే అతనికి తిరిగి అందివ్వడం జరుగుతుంది. రిమైనింగ్ అమౌంట్ని అతనికి ఏమైనా రిస్క్ జరిగినట్లయితే నామినీకి అందివ్వడం జరుగుతుంది. Option six life annuity with hundred percent return of premium after attaining age eighty years for single life. అంటే అతను జీవించున్నంతకాలము అతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా అతని ఏజ్ ఎయిటీ ఇయర్స్ రాగానే అతను కట్టిన ప్రీమియంని రిటర్న్గా అందివ్వడం జరుగుతుంది. Option seven life annuity with five percent return of premium after attaining age seventy six to ninety five years for single life. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించున్నంతకాలము ఇతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా అతని ఏజ్ సెవెంటీ సిక్స్ ఇయర్స్ రాగానే కట్టిన ప్రీమియంలో ఫైవ్ పర్సెంట్ని మళ్ళీ తిరిగి పెన్షన్తో పాటు అందివ్వడం జరుగుతుంది. అలా తొంభై ఐదు సంవత్సరాల వరకు అందివ్వడం జరుగుతుంది. Option eight life annuity for joint life. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి అతను జీవించినంతకాలము పెన్షన్ అనేది లభిస్తుంది. ఆయన తర్వాత సెకండ్ పర్సన్కి కూడా ఇదే పెన్షన్ కంటిన్యూ అవుతుంది. Option nine life annuity with return of premium for joint life. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించినంతకాలం అతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అతని తర్వాత సెకండ్ పర్సన్ కూడా సేమ్ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఆ సెకండ్ పర్సన్కి రిస్క్ జరిగినట్లయితే కట్టిన ప్రీమియంని అతని నామినీకి అందివ్వడం జరుగుతుంది. Next single premium payment option joint life. ఇందులో ఆప్షన్ టెన్ వచ్చి life annuity with return of purchase price for single life. అంటే ఇందులో ప్రీమియంని ఒకేసారి చెల్లించడం జరుగుతుంది. అందువల్ల అతను జీవించినంతకాలం అతనికి పెన్షన్ అనేది లభిస్తుంది. అతను తర్వాత నామినీకి ఈ సింగిల్ పేమెంట్ ఎంత కట్టారో అంత అమౌంట్ని రిటర్న్ చేయడం జరుగుతుంది. Next option eleven life annuity with return of purchase price for joint life. అంటే పాలసీ తీసుకున్న వ్యక్తికి జీవించినంతకాలం పెన్షన్ లభిస్తుంది. అతని తర్వాత సెకండ్ పర్సన్ కూడా అదే పెన్షన్ కంటిన్యూ అవుతుంది. సెకండ్ పర్సన్కి రిస్క్ జరిగినట్లయితే నామినీకి స్టార్టింగ్లో ఎంతైతే అమౌంట్ కట్టారో ఆ అమౌంట్ని రిటర్న్గా అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక వ్యక్తి యొక్క వయసును బట్టి మరియు సింగిల్ ప్రీమియం అంటే అమౌంట్ని ఒకేసారి చెల్లించకుండా రెగ్యులర్ ప్రీమియం రూపంలో అంటే yearly, half yearly, quarterly, monthly రూపంలో చెల్లిస్తే మనం మినిమం ప్రీమియం ఎంత చెల్లించాలి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇందులో ఆప్షన్ ఒకటి నుంచి తొమ్మిది వరకు డిఫర్మెంట్ పీరియడ్ వేరువేరుగా ఉంది. దాని ప్రకారమే మనం పే చేయవలసిన అమౌంట్ కూడా మారుతూ ఉంటుంది. ఇక్కడ డిఫర్మెంట్ పీరియడ్ అంటే మనం ఎన్ని సంవత్సరాలు అయితే ఎంచుకుంటామో అన్ని సంవత్సరాల తర్వాత నుంచి మనకి పెన్షన్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. సపోజ్ డిఫర్మెంట్ పీరియడ్ పెరిగే కొద్దీ మనకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. సపోజ్ ఆప్షన్ వన్లో డిఫర్మెంట్ పీరియడ్ పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఏదో దాన్ని మనం ఎంచుకున్నట్లయితే అందులో ఆ వ్యక్తి యొక్క వయసు యాభై సంవత్సరాలు అంతకు మించి ఉన్నట్లయితే ఆ వ్యక్తి మినిమం ప్రీమియం పదకొండు వేలు చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా ఆప్షన్ టూలో పద్నాలుగు వేలు, ఆప్షన్ త్రీలో పదహారు వేలు పే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా యాభై సంవత్సరాల కంటే తక్కువ ఉన్నట్లయితే ఆప్షన్ వన్లో మినిమం ప్రీమియం పదహారు వేలు, ఆప్షన్ టూలో పదిహేడు వేలు అలా పే చేయవలసి ఉంటుంది. డిఫర్మెంట్ పీరియడ్ ఏడు నుంచి తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఏదో దాన్ని ఎంచుకున్నట్లయితే ఆప్షన్ వన్లో యాభై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు మినిమం ప్రీమియం వచ్చి పద్దెనిమిది వేలు, అదేవిధంగా యాభై సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు మినిమం ప్రీమియం వచ్చి ఇరవై ఐదు వేలు పే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ డిఫర్మెంట్ పీరియడ్ ఐదు నుంచి ఆరు సంవత్సరాల మధ్యలో ఏదో దాన్ని ఎంచుకున్నట్లయితే యాభై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్న వారికి ఆప్షన్ వన్లో ఇరవై ఎనిమిది వేలు, యాభై సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు మినిమం ప్రీమియం వచ్చి ముప్పై ఏడు వేలు పే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఆప్షన్ ఒకటి నుంచి ఆరు వరకు డిఫర్మెంట్ పీరియడ్ని బట్టి మనం పే చేయవలసిన ప్రీమియం అనేది చేంజ్ అవుతూ వచ్చింది. కానీ ఆప్షన్ నైన్లో మనం గమనించినట్లయితే యాభై సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నా, యాభై సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నా ప్రీమియం అనేది సేమ్ పే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ రెగ్యులర్ ప్రీమియం రూపంలో కాకుండా సింగిల్ ప్రీమియం రూపంలో ఒకేసారి లంసంగా అమౌంట్ని పే చేయాలి అనుకుంటే మినిమం ఎంత పే చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇందులో డిఫర్మెంట్ పీరియడ్ పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఏదో ఒక దాన్ని ఎంచుకున్నట్లయితే ఆప్షన్ టెన్కి వచ్చి యాభై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే మినిమం ప్రీమియం వచ్చి లక్ష రూపాయలు, యాభై ఐదు సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్నట్లయితే మినిమం ప్రీమియం వచ్చి లక్ష ఇరవై ఐదు వేలు పే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా డెఫర్మెంట్ పీరియడ్ ఐదు నుంచి తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఏదో దాన్ని చూస్ చేసుకున్నట్లయితే ఆప్షన్ వన్కి యాభై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే లక్ష యాభై వేలు, యాభై సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్నట్లయితే లక్ష అరవై ఐదు వేలు పే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ డిఫర్మెంట్ పీరియడ్ ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల మధ్యలో ఏదో దాన్ని ఎంచుకున్నట్లయితే యాభై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే రెండు లక్షల ఐదు వేలు, యాభై ఐదు సంవత్సరాలు అంతకన్నా తక్కువ ఉన్నట్లయితే రెండు లక్షల పదివేలు పే చేయవలసి ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఇతని పేరు రాజు, ఇతని వయసు ముప్పై సంవత్సరాలు. ఇతను సింగిల్ ప్రీమియం ద్వారా పది లక్షల రూపాయలను సింగిల్ లైఫ్ కోసం ఒకేసారి చెల్లించాడు అనుకుందాం. ఇతను ఒకటి నుంచి పదకొండు ఆప్షన్స్లో ఆప్షన్ టెన్ని ఎంచుకుని డిఫర్మెంట్ పీరియడ్ ఐదు సంవత్సరాలు పెట్టుకున్నాడు అనుకుందాం. అంటే ఐదు సంవత్సరాల తర్వాత నుంచి తనకి పెన్షన్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. పది లక్షల రూపాయలకి జీఎస్టీ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే పద్దెనిమిది వేలు, మొత్తం వచ్చి లక్ష పద్దెనిమిది వేలు పే చేయవలసి ఉంటుంది. ఐదు సంవత్సరాల తర్వాత నుంచి ఇతనికి ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ అంటే ఎనభై మూడు వేల ఆరు వందల రూపాయలు సంవత్సరానికి అలా ప్రతి సంవత్సరం లభిస్తుంది. ఆరు నెలలకి నలభై వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు, మూడు నెలలకి ఇరవై వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు, నెల రోజులకి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు చొప్పున పెన్షన్ అనేది లభిస్తుంది. అదే ఎన్ఆర్ఐలకి అయితే జీఎస్టీ అనేది ఉండదు. అదేవిధంగా ఈ పది లక్షల రూపాయలను సింగిల్ ప్రీమియం రూపంలో కాకుండా రెగ్యులర్ ప్రీమియం రూపంలో ప్రతి సంవత్సరం చెల్లించినట్లయితే ఐదు సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే సంవత్సరానికి రెండు లక్షల రూపాయల చొప్పున జీఎస్టీతో కలిపి first year four point five percent అంటే రెండు లక్షల తొమ్మిది వేలు పే చేయవలసి ఉంటుంది. అదే సెకండ్ ఇయర్ నుంచి two point two five percent అంటే రెండు లక్షల నాలుగు వేల ఐదు వందల రూపాయలు పే చేయవలసి ఉంటుంది. సంవత్సరానికి వచ్చే పెన్షన్ వచ్చి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. రెగ్యులర్ ప్రీమియం కాబట్టి కొంచెం తక్కువ అనేది వస్తుంది. ఆరు నెలలకి ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు, మూడు నెలలకి పదిహేడు వేల ఆరు వందల తొంభై రెండు రూపాయలు, నెల రోజులకి ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు పెన్షన్ కింద లభిస్తుంది. మరి మనకు సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్స్ కావాలి అనుకుంటే మరి ఏం చేయాలి, అది ఇప్పుడు చూద్దాం. ఇదే ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి సింగిల్ ప్రీమియం ద్వారా పది లక్షల రూపాయలను డిఫర్మెంట్ పీరియడ్ పదిహేను సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అనేవి లభిస్తుంది. అంటే అతని వయసు నలభై ఐదో సంవత్సరం దాటిన తర్వాత నుంచి పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పెన్షన్ ఒక లక్ష అరవై మూడు వేల రూపాయల చొప్పున అప్ టు హండ్రెడ్ ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేసు అతనికి ఏమైనా రిస్క్ జరిగినట్లయితే అతను పే చేసిన పది లక్షల రూపాయలను నామినీకి ఇచ్చి అక్కడితో ఈ పాలసీ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మ్యాక్సిమం డిఫర్మెంట్ పీరియడ్ పెట్టుకోవడం ద్వారా మనకి సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అనేది లైఫ్ లాంగ్ పొందవచ్చు. ఇది friends L I C Jeevan Dhara two యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.